కార్యసాధక నిబంధన సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది అమెరికా చెందిన మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞుడు బిఎఫ్ స్కిన్నర్. ఇతడు ఎలుక మీద ప్రయోగం చేశాడు. పావ్లోవ్ ప్రయోగం చేసిన చాలా కాలం తర్వాత స్కిన్నర్ ఈ కార్యసాధక నిబంధన సిద్ధాంతం మీద ప్రయోగం చేశాడు. దానికోసం అధునాతనమైన అధునాతనమైన పరికరాలను ఉపయోగించి ఒక పేటికను తయారు చేశాడు. దీన్నే స్కిన్నర్ పేటిక అంటారు. ఇందులో ముఖ్యంగా వచ్చేసి బోధనా యంత్రాలు. బోధనా యంత్రాలను కనిపెట్టినది ఎస్ఎల్ ప్రెస్సీ. ఇతను అమెరికాకు చెందిన ఓహియో విశ్వవిద్యాలయానికి సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా నిబంధన సిద్ధాంతాలు శాస్త్రీయ నిబంధనము, కార్యసాధక నిబంధనం. యత్నదోష సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది థార్న్డైక్, అమెరికా చెందిన వ్యక్తి. ఇతడు పిల్లి ప్రయోగం చేశాడు. ఇందులో ముఖ్యంగా సంసిద్ధత నియమము, అభ్యాస నియమం, ఫలిత నియమం ఉంటాయి. అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని జర్మనీ జర్మనీ దేశానికి చెందిన Max Wertheimer, Kurt Koffka, Wolfgang Kohler అనే గెస్టాల్వాదులు ప్రతిపాదించడం జరిగింది. వీళ్ళు అంతర్దృష్టి అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతాన్ని చింపాంజీ మీద ప్రయోగం చేశారు. ఇందులో ముఖ్యంగా సాంఘిక అభ్యసన, పరిశీలన అభ్యసన సిద్ధాంతాలు ముఖ్యమైనవి. అందులో అవధానం, ధారణ, పునరుత్పాదకం, పునర్బలనం ముఖ్యమైన పాయింట్స్. అలాగే బ్రూనర్ బోధనా సిద్ధాంతం. ఇందులో సన్నద్ధత, విషయ నిర్మాణం, వరుస క్రమం, పునర్బలనం ముఖ్యమైనవి. భావనోద్భవనం, ఉపాధ్యాయుడి పాత్ర.
మానవుడు తన చుట్టూ ఉన్న పరిసరాలను ప్రతిస్పందిస్తూనే ఉంటాడు. ఇలా ప్రతిస్పందించేటప్పుడు ఒక వస్తువు గురించి కానీ విషయం గురించి కానీ ఏర్పరచుకునే ఒక సామాన్య అర్థాన్ని అవగాహన లేదా భావన అంటారు. ఇందులో సరళమైన భావన నుంచి సంక్లిష్టమైన భావన వరకు ఉంటాయి. మూర్త భావనల నుంచి అమూర్త భావనల వరకు ఉంటాయి. రోజువారీ భావనల నుండి శాస్త్రీయ భావనల వరకు ఉంటాయి. సరళ మరియు సంక్లిష్ట భావనలు ఒక ధర్మం లేదా లక్షణం ఆధారంగా ఒక భావన దాన్ని సరళమైన భావన అంటారు. సంక్లిష్ట భావనలు రెండు లేదా అంతకంటే ఎక్కువ ధర్మాలు లేదా లక్షణాలను ఆధారంగా చేసుకుని ఏర్పడిన భావనను సంక్లిష్ట భావనలు అంటారు. సరళ భావనకి ఉదాహరణ వచ్చి మూర్త నుంచి అమూర్త భావన. మూర్త అంటే తెలిసిన విషయాలు, అమూర్త అంటే తెలియని విషయాలు. రోజు భా రోజువారీ భావనలు, శాస్త్రీయ భావనలు. ఇందులో ప్రత్యేకం నుంచి సాధారణము, సాధారణీకరణం నుంచి ప్రత్యేకం, మినహాయింపు, విచక్షణ ముఖ్యమైన పాయింట్స్. అభ్యసన బదలాయింపు చాలా ముఖ్యమైనది. ఇది డిఎస్సిలో ఈ టాపిక్ నుంచి ఒక బిట్టు కంపల్సరీ వస్తుంది. మానవుడు పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు నిరంతరం ఏదో ఒకటి నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇలా నేర్చుకునేటప్పుడు గతంలో నేర్చుకున్నది కొత్తది నేర్చుకునేటప్పుడు అనుప్రయుక్తం కావడమే అభ్యసన బదలాయింపు బదలాయింపు. అభ్యసన బదలాయింపు రకాలు నాలుగు రకాలు. ఒకటి అనుకూల బదలాయింపు, ఒకటి ప్రతికూల బదలాయింపు. ప్రతికూల బదలాయింపునే వ్యతిరేక బదలాయింపు అంటారు. మూడోది శూన్య బదలాయింపు, నాలుగోది ద్విపార్శ్వ బదలాయింపు. అనుకూల బదలాయింపు ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకున్నప్పుడు గతంలో నేర్చుకునే విషయము ప్రస్తుతం నేర్చుకునే విషయంకి ఉపయోగపడితే అనుకూల బదలాయింపు. ప్రతికూల లేదా వ్యతిరేక బదలాయింపు అంటే గతంలో నేర్చుకున్న విషయ జ్ఞానము గతంలో నేర్చుకున్న విషయము ప్రస్తుతం నేర్చుకున్న దానికి ఆటంకం కలిగిస్తుంటే దాన్ని ప్రతికూల లేదా వ్యతిరేక బదలాయింపు అంటారు. శూన్య బదలాయింపు గతంలో నేర్చుకునే విషయము ప్రస్తుతం నేర్చుకునే విషయానికి ఏ విధంగా ఉపయోగపడకుంటే దాన్ని శూన్య బదలాయింపు అంటారు. ద్విపార్శ్వ బదలాయింపు ఒక చేత్తో నేర్చుకునే పనిని ఇంకో చేత్తో చేయడంని ద్విపార్శ్వ బదలాయింపు అంటారు. స్మృతి స్మృతి ఇందులో ఎంచుకున్న ఒక ముఖ్యమైన టాపిక్ మనకి ఎగ్జామ్లో రావడం జరుగుతుంది. డిఎస్సికి ముఖ్యమైనది శృతి స్మృతి. స్మృతి అంటే గుర్తుంచుకోవడం, విస్మృతి అంటే మర్చిపోవడం. స్మృతి విస్మృతి.
స్మృతిలో రకాలు సంవేదన స్మృతి, స్వల్పకాలిక స్మృతి, దీర్ఘకాలిక స్మృతి. ఈ మూడు ఒకటే. రెండోది బట్టి స్మృతి, తార్కిక స్మృతి. మూడోది నిష్క్రియాత్మక స్మృతి, క్రియాత్మక స్మృతి. సంవేదన స్మృతిలో ఇక్కడ పట్టి ఉంది, పట్టి చూసి అర్థం చేసుకోవచ్చు. బట్టి స్మృతి అంటే బట్టి పట్టి నేర్చుకోవడం. సంవేదన స్మృతి ఒక వ్యక్తి పరిసరం నుంచి ఉద్దీపన బోధకంగా తొలగిపోయినప్పటికీ వ్యక్తి అది సుమారుగా ఒకటి లేదా రెండు సెకండ్ల వరకు మిగిలి ఉంటుంది. దీన్నే చేసుకునే పదకొండు పదిహేను నిమిషాలు మాత్రమే. ఏదైనా విషయం నేర్చుకున్నప్పుడు ఒకటి నుంచి రెండు సెకండ్ల వరకు మాత్రం గుర్తుంటే దాన్ని సంవేదన స్మృతి అంటారు. ఏదైనా విషయాన్ని నేర్చుకున్నప్పుడు ఇరవై నుంచి ముప్పై సెకండ్ల వరకు గుర్తుకుంటే దాన్ని స్వల్పకాలిక స్మృతి అంటారు. దీర్ఘకాలిక స్మృతి ఏదైనా విషయం ఏదైనా విషయం నేర్చుకున్నప్పుడు చాలా కాలం వరకు గుర్తుకుంటే దాన్ని దీర్ఘకాలిక స్మృతి అంటారు. బట్టి స్మృతిని ఇంకోసారి తా ఇంకొక విధంగా తార్కిక స్మృతి అంటారు. బట్టి స్మృతి అంటే విద్యార్థులు ఒక విషయాన్ని అర్థం అర్థం తెలుసుకోకుండా వల్లె వేయడాన్ని బట్టి స్మృతి అంటారు. ఎందుకు ఇందులో దేనికోసం నేర్చుకుంటారో దాని ప్రయోగం తెలియకుండా నేర్చుకుంటారు. ఉదాహరణకు పరీక్షల కోసం విద్యార్థులు తమ మాతృభాషను కానీ ఆంగ్లం ఆంగ్లం హిందీ భాషల్లోని పద్యాలను, జవాబులను అవగాహన చేసుకోకుండానే బట్టి పడతారు. దీన్నే బట్టి స్మృతి అంటారు. అవి రాసిన తర్వాత మర్చిపోతూ మర్చిపోతారు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అలా నేర్చుకునే విషయాలన్నీ పరీక్షల్లో గుర్తు తెచ్చుకోలేకపోతారు. అదేవిధంగా నిష్క్రియాత్మక స్మృతి, క్రియాత్మక స్మృతులు. నిష్క్రియాత్మక స్మృతి కొన్ని సిద్ధాంతాలను కొన్ని విషయాలను సిద్ధాంతరీత్యా నేర్చుకోవడం, దాన్ని బట్టి నేర్చుకునే దాన్ని నిష్క్రియాత్మక స్మృతి, క్రియాత్మక స్మృతులు అంటారు. ఇందులో లేదా ధారణ మాపనం ముఖ్యమైనవి. ఇందులో పునఃస్మరణ, గుర్తింపు, పునరభ్యసనం, త్వరిత సమైక్య స్మృతి, ద్వంద్వ సంసర్గలు. పునఃస్మరణ అంటే మరలా మరలా మనము మైండ్ రికాల్ చేసుకోవడం. గుర్తింపు ఇందులో శాబ్దిక స్మృతి పునఃస్మరణ, అశాబ్దిక పునఃస్మరణ అంటారు. రెండు రకాలు ఉంటాయి.
ఒక విద్యార్థి ఇరవై పదాలను ఉన్న కాగితాన్ని ఇచ్చి దానిలోని పదాలను నేర్చుకోవడానికి పది నిమిషాల సమయం కేటాయించాలి. పది నిమిషాల తర్వాత మరొక కాగితాన్ని ఇచ్చి రాయమని చెప్పాలి. ఎన్ని పదాలు అయితే సరిగ్గా రాస్తాడో అవే అతని ధారణ. ఇదే పరీక్షకు మౌఖికంగా కూడా చేయవచ్చు. ఉపాధ్యాయుడు ఇరవై పదాలను చదివి వినిపించి తర్వాత కాగితాన్ని ఇచ్చి ఇరవై పదాలు రాయమని చెప్పాలి. అశాబ్దిక పునఃస్మరణ. ఇక్కడ విద్యార్థికి పదాలకు బదులుగా చిత్రపటాలను చూపించాలి. చిత్రపటాలను చూపించిన తర్వాత విద్యార్థి ఏ ఏ చిత్రాలను చూసింది చెప్పమని అడగాలి, అంతే. గుర్తింపు. పూర్వం నేర్చుకున్న విషయాన్ని గుర్తించవలసి ఉంటుంది. విద్యార్థి పూర్వం నేర్చుకున్న అంశాలతో పాటు కొన్ని కొత్త వాటిని కలిపి చూపించ చూపిస్తారు. అందులో విద్యార్థి పూర్వం నేర్చుకున్న వాటిని గుర్తిస్తే పదాన్ని గుర్తింపు అంటారు. పునరభ్యసనం. దీన్ని దీనికి ఇంకో పద్ధతి, దీని పేరు పొదుపు పద్ధతి. ఒక అంశం నేర్చుకున్న తర్వాత చాలా రోజులు అందులో కొంత మాత్రమే జ్ఞాపకం ఉంటుంది. దాన్ని మళ్ళీ సమగ్రంగా లేదా పూర్తిగా నేర్చుకోవాలంటే మొదట నేర్చుకున్నప్పటికంటే తక్కువ సమయం లేదా తక్కువ ప్రయత్నాలే పడతాయి. త్వరిత సమైక్య స్మృతి. మనం కేవలం వస్తువులను, వాటి ఆకారాలను, అనుభవాలను మాత్రమే జ్ఞాపకం పెట్టుకోవడం కాక వాటి వెనుక ఉన్న ఉద్వేగాలను, అనుభూతులను జ్ఞాపకం పెట్టుకోవడం జరుగుతుంది. అనుభూతులు అనేవి దుఃఖం, కోపం, ఆనందం మొదలైనవి ఏవైనా కావచ్చు. కొన్నాళ్ళ తర్వాత ఏవో కొన్ని సంకేతాలకు లేదా ఉద్దీపనలకు గత విషయాలను గుర్తుకు తెచ్చుకునే ప్రక్రియను త్వరిత సమైక్య స్మృతి లేదా రిడిగ్నేటివ్ స్మృతి అంటారు. ఈ ప్రక్రియ ద్వారా చిన్ననాటి అనుభవాలను గుర్తు చేసుకోవడం జరుగుతుంది. ఉదాహరణకు ఒకరు చిన్న పాఠశాలలో చదువుకున్నప్పుడు ఆట స్థలంలోనో ఇసుకలో స్నేహితులతో కలిసి పిచ్చుక గూళ్ళను కట్టుకోవడం, జోక్స్, చిన్న చిన్న కథలను చెప్పుకోవడం ద్వారా ఎంతో ఆనందాన్ని పొంది, అలాగే ఇసుకలో ఆడినప్పుడు తగిన దెబ్బలకు ఏడవడం, ఒకరినొకరు కొట్టుకోవడం, తిట్టుకోవడం జరుగుతుంది. ఆ వ్యక్తి పెరిగి పెద్దయిన తర్వాత ఒక చోట ఇసుకను చూసినప్పుడు ఆనాటి అనుభూతులను గుర్తు తెచ్చుకోవడాన్ని త్వరిత సమైక్య స్మృతి అంటారు. ద్వంద్వ సంసర్గలు. దీనిలో జంట పదాల జాబితాను తయారు చేస్తారు. దీనిలో ఒక పదం అర్థవంతమైనది, మరొక పదం అర్థరహితమైనది ఉంటుంది. ఉదాహరణకు మేక కపడ, పుస్తకం లబవ, గడియారం నాత. ఈ జంట పదాలను మొదట విద్యార్థి చూపించాలి. తర్వాత జంట పదాల్లోని అర్థవంతమైన పదాన్ని మేకను చూసి విద్యార్థి కడప అని కపడాన్ని జ్ఞప్తికి తెచ్చుకోవాలి. డిజావు ముఖ్యమైనది. డిజావు డిజావుని మిథ్యాపరిచయ భవనం అంటారు. ఒక్కోసారి మనం ఎప్పుడైనా ఒక విషయాన్ని చూసినప్పుడు అది పూర్వం ఎప్పుడో ఆ విషయం మనకు జరిగినట్టు చూసినట్లు అనిపిస్తుంది. డిజావు అంటారు.
ఒక్కొక్కసారి మనం ఇప్పుడు చూస్తున్న విషయాన్ని ఇంతకుముందు ఎప్పుడు చూసినట్లు భ్రమ కలుగుతుంది. వాస్తవానికి ఇంతకుముందు ఎప్పుడు దాన్ని చూడలేదు, కానీ అలాంటి భావన కలగడానికి కారణం మనం ఇదివరకు చూసిన దానికి ఇప్పుడు చూస్తున్న దానికి దగ్గర పోలిక ఉండడం. దీన్ని డెజావు అంటారు. జైగార్నిక్ ప్రభావం ముఖ్యమైన జైగార్నిక్ ప్రభావం కూడా ఇంపార్టెంట్. జైగార్నిక్ తన పరిశోధనలో పూర్తిగా నేర్చుకున్న విషయాల కంటే మధ్యలో చేసి పనులు చేసి మధ్యలో వదిలేసిన విషయాలకి బాగా జ్ఞాపకం ఉంటాయి. ఏదైనా మనం ఫుల్ నేర్చుకునే విషయం కంటే ఏమైనా ఆఫ్ చేసి వదిలేసిన విషయాలే మనకు ఎక్కువ గుర్తుంటాయని జైగార్నిక్ ప్రభావం అంటారు. విస్మృతి. విస్మృతి అంటే మర్చిపోవడం. మర్చిపోవడం అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అంటే ఏ ఒక్కరు కూడా చిన్నప్పటి నుంచి నేర్చుకోవాలనుకు నేర్చుకోకున్నవన్నీ అలాగే భావనలు మొత్తానికి మొత్తం జ్ఞాపకం ఉంచుకోవడం జరగదు. విస్మృతికి గల కారణాలు ఏమంటే అనుపయోగం, అవరోధం, దమనం, శారీరక మానసిక విఘాతం. అనుపయోగం అభ్యసించిన దాన్ని ఇక్కడ ఉపయోగించుకోవడం, నేర్చుకున్న విషయాన్ని ఇక్కడ ఉపయోగించుకోవడం వల్ల మర్చిపోతారు, దీన్నే అనుపయోగం అంటారు. అవరోధం. అవరోధాలు రెండు రకాలు. మనం నేర్చుకునే విషయాన్ని ఎప్పుడైనా గుర్తుంచుకునేటప్పుడు మనకి ఆ విషయం సంబంధించిన ఆ విషయం సంబంధించినది ఏది గుర్తు రాకుండా ముందు వెనక ఏదో ఒకటి ఆలోచన రావడం, అంటే ఆ విషయానికి అడ్డుపడడం అవరోధం అంటారు. దీంట్లో పురోగమన అవరోధం, తిరోగమన అవరోధం ముఖ్యమైనవి. పురోగమన అవరోధంలో గతంలో నేర్చుకున్న విషయాలు ఇప్పుడు నేర్చుకున్న విషయాలకు పునఃస్మరణ చేసేటప్పుడు ఆటంకాన్ని కలిగిస్తే దాన్ని పురోగమన అవరోధం అంటారు. తిరోగమన అవరోధం. తిరోగమన అవరోధంలో ఇందులో కొత్తగా నేర్చుకున్న విషయాలకు గతంలో నేర్చుకున్న విషయాలకు పునఃస్మరణకు ఆటంకం కలిగిస్తాయి, దీన్ని తిరోగమన అవరోధం అంటారు. ఇప్పుడు తిరోగమన అవరోధం అంటే ప్రస్తుతం ఒక విషయం నేర్చుకుంటున్నప్పుడు ప్రస్తుతం కొత్తగా నేర్చుకునే విషయాలు ఉంటాయి మనకి ఆల్రెడీ. గతంలో నేర్చుకునే విషయాలు మనం గుర్తు తెచ్చుకుంటున్నప్పుడు ఈ కొత్తగా నేర్చుకునే విషయాలు మనకి ఆ గతంలో నేర్చుకునే విషయానికి అడ్డుగడ్డుగా రావడం జరుగుతుంది ఆలోచించేటప్పుడు, దీన్ని తిరోగమన అవరోధం అంటారు. ఇదే పురోగమన అవరోధం అంటే గతంలో నేర్చుకున్న విషయాలు ఇప్పుడు కొత్తగా నేర్చుకునే విషయానికి అడ్డుపడుతుంటాయి, దీన్ని పురోగమన అంటారు. దమనం. దమనం అంటే అది కావాలంటే అదే పనికి మర్చిపోవడం దమనం అంటారు. శారీరకం మానసిక ఆఘాతం. ఏదైనా ప్రమాదం జరగడం వల్ల మనిషి విషయాన్ని మర్చిపోతాడు. యాక్సిడెంట్లు అవడం వల్ల దాని దీని వల్ల మర్చిపోతాడు. దీన్ని శారీరక లేదా మానసిక ఆఘాతం వల్ల జరగడం.
స్మృతి లేదా ధారణను పెంపొందించే పెంపొందించే పద్ధతులు: ప్రేరణ, అభిరుచి, ఉద్వేగ పరిపక్వత లేదా ఉద్వేగ అభివృద్ధి, భావాల సంసర్గం, అతి అభ్యసనం, కొండ గుర్తులు, అధ్యయన కౌశలాలు. ప్రేరణ ప్రేరణ అనేది చాలా ముఖ్యం. అందులో అంతర్గత ప్రేరణ, ప్రేరణ రెండు రకాలు ఉంటాయి. అవి చాలా ముఖ్యమైనవి. అభిరుచి అభిరుచి ఇష్టం ఉండాలి ఫస్ట్ నేర్చుకునే విషయానికి, దీన్ని అభిరుచి అంటారు. ఉద్యోగ పరిపక్వత లేదా ఉద్యోగ అభివృద్ధి. ఏదైనా విషయాన్ని నేర్చుకునేటప్పుడు ఆ వ్యక్తి ఉద్వేగ పరిపక్వతను పొంది ఉన్నట్లయితే ఫలితాలు మెరుగ్గా ఉంటాయి. భావాల సంసర్గన. భావాలను గుర్తుంచుకోవడానికి ఒక భావాన్ని మరొక భావంతో జత చేయొచ్చు. ఈ ఒక భావాన్ని మరొక భావంతో జత చేయడం రెండు రకాలు. ఒకటి ఒక భావాన్ని మరొక భావం దగ్గరకు సంబంధం, సామీప్యత లేదా సామ కలిగి ఉన్నవి. ఇప్పుడు ఎర్ర గులాబీ పంచశీల సూత్రాల్లో నెహ్రూను గుర్తు తెచ్చుకోవడం అదొక భావం. అహింస సిద్ధాంతంలో మహాత్మా గాంధీని గుర్తు తెచ్చుకోవడం. అహింస సిద్ధాంతం అంటే మనకి మహాత్మా గాంధీ గుర్తుకొస్తాడు, వాడి భావనలు కాబట్టి అలా. అత్యభ్యసనం. అత్యభ్యసనం అంటే నేర్చుకున్న విషయాన్ని మళ్ళీ మళ్ళీ నేర్చుకోవడం. అత్యభ్యసనంలో వ్యక్తికి విషయంలో ప్రావీణ్యత వస్తుంది. అందువల్ల అత్యభ్యసనం స్మృతిని పెంపొందిస్తుంది. కొండ గుర్తులు, షార్ట్ కట్స్ పెట్టుకోవడం. ఏదైనా విషయం నేర్చుకున్నప్పుడు షార్ట్ కట్స్ పెట్టుకుంటే దానికి కొండ గుర్తులు, స్మృతి ఎక్కువ కాలం గుర్తుకుంటుంది విషయం. అధ్యయన కౌశలాలు. స్మృతిని పెంపొందించడంలో అధ్యయన కౌశలాలు చాలా ముఖ్యమైనవి. విరామం ఇచ్చి చదవడం, అవగాహన చేసుకుని చదవడం వల్ల, ముఖ్యమైన అంశాలను రాసుకోవడం వల్ల, నేర్చుకునేది ఎలా ఉపయోగించి తెలుసుకోవడం వల్ల స్మృతి ఎక్కువ కాలం గుర్తుంటుంది. స్మృతికి సంబంధించిన విషయాలు అండ్ సబ్జెక్ట్ సబ్జెక్ట్ సంబంధించిన విషయాలు ఎక్కువ కాలం గుర్తుకుంటాయి. దీన్నే స్మృతి అంటారు. ప్రత్యేక అవసరాలున్న అభ్యర్థులు. సాధారణంగా మనం శిశువు పుట్టినప్పటి నుంచి రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు ప్రకారంగా వారి ఎదుగుదలకు సంబంధించి వివిధ వికాసాలు గమనిస్తుంటాం. ఇలా చేయడంలో వారు సాధారణ అభివృద్ధిని కనబరుస్తారా లేదా అనేది తెలుస్తుంది. అంటే శిశువు వయస్సు ఆధారంగా ప్రతి వికాసానికి సంబంధించి కొన్ని ప్రామాణిక ప్రామాణిక మైలురాళ్ళు గుర్తించబడ్డాయి. ఏదైనా వికాసంలో నిర్దిష్ట మైలురాళ్లను చేరలేని శిశువును ఆ వికాసానికి సంబంధించిన వెనుకబడిన వారిగా లేదా లోపం కలిగి ఉన్నట్లు గుర్తిస్తాం. గుర్తించబడినటువంటి లోపాల ఆధారంగా శిశువు సహాయాన్ని అందించడానికి ప్రత్యేక చర్యలు అవసరం. ఇలా శిశువులు వారి ప్రత్యేక అవసరాలను సంబంధించి విద్యాపరంగా అందించబడే సహాయక చర్యలని ప్రత్యేక విద్యగా పరిగణించవచ్చు. ఇలా ఏదైనా రంగంలో ప్రత్యేక విద్య అవసరమయ్యే ప్రత్యేక లక్షణాలు ఉన్న పిల్లలను ప్రత్యేక విద్య అవసరాలు ఉన్న పిల్లలుగా చెప్పవచ్చు. దీనిలో ఉపాధ్యాయులు ముఖ్యంగా గుర్తించాల్సిన విషయం ఏంటంటే, లోపాలు ఎంత తొందరగా గుర్తిస్తే ఆ పిల్లలకి అంత త్వరగా మనం సహాయం చేసి స్టడీస్లో వాళ్ళకి సహాయం చేసి వాళ్ళని ఉన్నత స్థానానికి తీసుకురావచ్చు. ఇంకా ప్రత్యేక విద్య, విలీన విద్య ముఖ్యమైనది.
సాధారణ విద్య ద్వారా విద్యా సంబంధ ప్రవర్తన, ఆరోగ్య అవసరాలను తెలుసుకుని తీర్చలేనటువంటి అభ్యర్థులు ప్రత్యేక విద్య ద్వారా అవసరాలను తీర్చుకుంటారు. విలీన విద్యలో మానసికంగా వెనుకబడిన వెనుకబడిన వారు, ప్రతిభావంతులు, అభ్యసన వైకల్యత ఉన్నవారు, దృష్టిలోపం ఉన్నవారు, వినికిడి లోపం ఉన్నవారు, చలనాత్మక వైకల్యం ఉన్నవారు, అనుకూల వర్గాల వారు ఉంటారు. ఇందులో ప్రతిభావంతులు, అభ్యసన వైకల్యం వైకల్యము, దృష్టిలోపం ఉన్న పిల్లలు, వినికిడి లోపం ఉన్న పిల్లలు, చలనాత్మక వైకల్యము, అనుకూల వర్గాలు, వీరి ప్రత్యేక అవసరాలు కావాలా ఏమైనా సబ్జెక్ట్ చెప్పాలంటే. ప్రత్యేక అవసరాల పిల్లలు అంటే హ్యాండిక్యాప్స్ పిల్లలు మరియు కొంచెం మానసికంగా అభివృద్ధి చెందిన పిల్లలకు మనం త్వరగా వాళ్ళ లోపాన్ని గుర్తించి విద్యను చెప్పాలి.